Hello friends, welcome to PHOTODIET. నా పేరు పవన్, PHOTODIET Pawan. గత 3 సంవత్సరాల నుంచి ఫోటోగ్రఫీ డే సందర్భంగా మనం ఫోటోగ్రఫీ కాంపిటీషన్ అనేది జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఫోటోగ్రఫీ డే కాంపిటీషన్ ఏదైతే ఉందో ఎమోషన్స్ మీద మనము కంటెంట్ ఇవ్వడం జరిగింది. దానికి చాలామంది ఎంట్రీస్ కూడా పంపించారు. దాంట్లో మొదటి మరియు సెకండ్, థర్డ్ ప్రైజ్లు మనము అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి థర్డ్ బెస్ట్ ఫోటో వచ్చేసి అనౌన్స్ చేస్తున్నాము. రాజశేఖర్, మంగళగిరి, గుంటూరు నుంచి అండి. ఇది ఉత్తమ మూడో చిత్రంగా వచ్చిందండి ఇది. అలాగే ఉత్తమ రెండో చిత్రంగా జీజేవిఎస్ ప్రసాద్, కాకినాడ నుంచి పంపించడం జరిగింది. ఇది ఉత్తమ రెండో చిత్రంగా ఎంపిక కాబడిందండి. కంగ్రాచులేషన్స్ అందరికి కూడా. అలాగే ఇంకా మొదటి ఉత్తమ చిత్రంగా సిద్ధార్థ, హైదరాబాద్ నుంచి పంపించడం జరిగింది. ఇది ఉత్తమ మొదటి చిత్రంగా ఎంపిక కాబడింది. మొత్తం ముగ్గురికి కూడా కంగ్రాచులేషన్స్. అలాగే పంపించిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మీరు మీ ఫోటోగ్రఫీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించి మీ ఫొటోస్ అన్ని సెండ్ చేశారు. అన్నీ కూడా బాగున్నాయి. అన్ని ఫొటోస్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. అన్ని కేటగిరీస్లో చాలా బాగున్నాయి. కానీ చాలామంది జడ్జిలు ఇవి చూసి సెలెక్ట్ చేయడం జరిగింది. ఏవైతే ఫిల్టర్ చేసినామో దాంట్లో మళ్ళీ బెస్ట్ ఆఫ్ 3 తీసినాం కాబట్టి చాలా కష్టంగా జరిగింది ఫోటోగ్రఫీ సెలెక్షన్ కూడా. ఏదైతే ఏమైందో అందరికీ కూడా congratulations. Thank you so much.